శ్రమ వల్ల కలిగే బహుమానము మహిమ. ఇప్పుడు చెప్పండి, శ్రమ కావాలా, బహుమానం కావాలా? బహుమానమే కావాలంటారు. కానీ శ్రమ లేనిదే బహుమానము లేదు కదా. కాబట్టి శ్రమ పడదాం, గొప్ప అంతస్తును మనము సంపాదించుకుందాం. దైవజనులు ఒక దినమందు చాలా బలహీనులైపోయినప్పుడు దగ్గరున్న బిడ్డలు అన్నారట, ప్రభా దైవజనుకున్న ఈ బలహీనత తొలగించు తొలగించు అని. అప్పుడు దైవజనులు అన్నారంట, అబ్బాయి అలా చేయకండి, ఈ బలహీనతే నా అంతస్తును పెంచుతుంది. మనము కూడా అది గ్రహించిన వారమైతే కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు తీసేయి ప్రభా, తొలగించు ప్రభా, నా ఇంటి పక్కది ఎప్పుడు బాగానే ఉంటుంది ప్రభా, నేనే ఎప్పుడు బాధల పాలవుతున్నాను ప్రభా అనొద్దు. దేవుడు నిన్ను నమ్మాడు. దేవా మేము నమ్మతగిన వారమా, దేవా మేము నమ్మతగిన వారమా, సృష్టికర్త నరుల హృదయము నందు నీకు స్తోత్ర గీతం, సృష్టికర్త నరుల హృదయము నందు నీకు స్తోత్ర గీతం, దేవా మేము నమ్మదగిన వారమా. నమ్మదగిన వారమేనా ప్రభా?